ఎన్ని పింపుల్స్ వచ్చినాయి, ఎన్ని పింపుల్స్ పోయినాయి. హలో ఫ్రెండ్స్, అందరికీ thank you so much. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు మమ్మల్ని. Once again thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ రోజు వీడియో ఏంది తెలుసా? మా అక్క బిహేవియర్, ఆమె ఎట్లా ఉంటుంది ఇంట్లో, ఆమె ఏం చేస్తుంది అన్ని అప్డేట్గా చెప్తా. ఫుల్ చూడండి, ఫుల్ Funny ఉంటుంది, కామెడీ ఉంటుంది, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఈ వీడియోకి 3000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేస్తేనే మేము ఇంకా క్రియేటివ్గా థింక్ చేస్తాం, ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందు తెస్తాం. చలో వీడియో స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ వీడియో స్టార్ట్ చేయాలంటే ఆమె మార్నింగ్ ఎట్లా లేస్తుంది చూపిస్తా. ఇద్దరం పక్క పక్కన వండుకుంటాం. ఆమె నన్ను లేపుతుంది. మా అమ్మ ఒక 6కి లేపింది అనుకో, నేను లేస్తా, లేచి ఫేస్ వాష్ చేసేసుకుంటా, కొంచెం చాయ్ గిన్నె తాగుతా. ఆమె ఇంకా ఇగో ఇట్లా పెడతా చేతులు. ఎవరైనా మా మమ్మ వచ్చింది అనుకో, ఇట్లా పెడుతుంది, గాజుల సప్పుడు పట్టీల సప్పుడు వినిపిస్తే వస్తురా వస్తలేరా, వస్తురా వస్తలే. నాకైతే ఒక్క రోజు గమనించి చూసిన ఆమె 6కి లేపింది అనుకో ఇద్దరిని, 6:30 దాకా రూమ్లో నుంచి బయటికి రాదు. ఏం చేస్తుందా అని ఒకరోజు నేను అట్లనే కూర్చొని చూసినానా, అయిపోయి లేస్తుంది. ఫస్ట్ ఇట్లా సగం మొదలు పెడతా, చేతులు ఇట్లా పెడుతుంది, ఎవరు వస్తురు ఎవరు పోతురు ఎవరు వస్తురు అంతే. ఒక అర్ధ గంటనైనా మళ్ళీ ఏమన్నా అరే జల్దీ లేవ్వాలి, పని చేయాలి, లేవ్వగానే ఇట్లా ఎందుకు సుస్తు చేస్తావు అనగానే నాకు జల్దీ లేస్తే నెత్తిన వస్తుంది, నెత్తిలో పట్టేస్తుంది. ఏందేమో ఈమెకే ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ నాకైతే.
అది నా ప్రాబ్లం.
అరే అది కాదు ప్రాబ్లం అయితే లేవ్వంగానే సరే అట్లీస్ట్ ఒక 5-10 మినిట్స్ ఇన్నఫ్. ఆమె హాఫ్ అన్ అవర్ ఇట్లనే ఏమన్నా ఎవ్వరు ఏమన్నది, ఆమె లేవ్వంగానే షురు చేసిరా నాతో నన్ను గొడవ మళ్ళా దానికి. సరే అది అయిపోయింది. టిఫిన్ చేస్తారు ఎవరైనా లేవ్వంగానే ఒక 8 to 10 డ్యూరేషన్లో టిఫిన్ అయిపోవాలి. ఈమె టిఫిన్ ఎన్ని గంటలకు చేస్తుంది అంటే లంచ్ పనే ఉండదు ఇక 2 o'clock 1 o'clock.
నేను పొదుపు చేస్తున్నా, ఫుడ్ పొదుపు చేస్తున్నా నేను.
మళ్ళీ నీ హాస్పిటల్ ఖర్చు ఆడికి వస్తుంది కదా, చెప్తే అర్థం కాదు ఈమెకి. ఇక లంచ్ వద్దు టిఫినే. ఇక దోశ పూరి. మా తమ్మునికి పాపం ఆడు ఈమె చేతిలో బలైపోతాడు. 1 o'clock అరే టిఫిన్ తేపోరా అని చెప్పినా ఆడు పోయి దోలాడుకొని దోలాడుకొని ఆడిడ తేవాలి ఈమెకి. ఈమె అంత ఏం డిమాండ్ చేస్తుంది మాకు, మా మీద చిన్న పిల్లలం నేను మా తమ్ముడు మా మీద అంత డిమాండ్ చేస్తుంది. ఇది ఎక్కడ న్యాయం మీరు చెప్పండి నాకు. ఇంకేంది తెలుసా, ఒక పాయింట్ మర్చిపోయినా. ఈమె లెవ్వంగా ఏం చేస్తుంది తెలుసా, ఎవరమైనా ఫస్ట్ చేసుకోవాల్సిన పనులు చేసుకుంటాం. ఈమె ఫస్ట్ అద్దం దగ్గర పోయి చూస్తారు ఎన్ని పింపుల్స్ వచ్చినాయి, ఎన్ని పింపుల్స్ పోయినాయి అట్లా. అంటే ఎంతమంది చుట్టాలు వచ్చిర్రు ఎంతమంది చుట్టాలు పోయిరు అన్నట్టు. కానీ నాకేమనిపిస్తుంది తెలుసా, ఆమె అట్లా చెప్తుంది నేను ఎందుకు చూసుకుంటున్నా అద్దం అని. నాకు లెవ్వంగా నా ఫేస్ అట్లనే అందరికీ చూపిస్తే భయపడగలలా అని ముందు అద్దం ముందుకు పోయి సెట్ చేసుకొని బయటికి వచ్చి చూపిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది. కానీ ఆమె అట్లా చెప్తుంది. నేను చెప్పిందే కరెక్ట్ అనుకుంటున్నా నేనైతే.
అంత లేదు, అంత లేదు.
చూసినా
నేను ఓవర్గా మేకప్ వేసి వీడియో అంటే ఎండలో వీడియో చేస్తా కదా, పింపుల్స్ ఎక్కువ అవుతాయి అని చూసుకోవడానికి వెళ్తా.
అంత సీన్ లేదు. ఎవరు నా ముఖం చూసి ఎడ భయపడతారు అని అద్దం దగ్గర పోయి ఫస్ట్ సెట్ చేసుకొని బయటికి వస్తుంది.
అట్లేం కాదు.
అబ్బచ్చా. ఇక ఈమె స్నానం చేసింది అనుకో చెప్పొద్దు ఇక. ఎవరైనా 10-15 మినిట్స్ చాలు. ఈమె గంట సేపు ఏం చేస్తుందేమో ఆడవా, స్మెల్ అంతగానం ఇష్టమేమో, అలా స్మెల్ అంతగానం ఇష్టమేమో. అసలు ఎల్లు పూజాక ఎల్లంటే వెళ్ళదు తెలుసా, షూట్కి లేట్ అవుతుంది ఎల్లన్నా కంపల్సరీ 1 hour 1.5 hour కావాల్సిందే ఆమెకి. ఛీ, ఎట్లుంటారేమో.
ఫ్రెష్ ఉంటాం అందుకే నైట్ వరకు అయినా ఎండలో షూట్ చేసినా కూడా.
మేము కూడా ఫ్రెష్ ఉంటాం, 15 మినిట్స్ చాలు మాకు. లంచ్, ఇక లంచ్ ఎగ్గొడుతుందా టైం కాని టైంలో 3-4 మధ్యలో నూడిల్స్, మంచూరియా. ఆ అబద్ధం చెప్పొద్దు, ఇవి తింటుంది, లంచ్ ఎగ్గొట్టేస్తుంది, లంచ్ టైంలో టిఫిన్ చేస్తుంది. అసలు ఈమె టైమింగ్ ఏందో, ఈమె చూస్తే నాకు ఇట్లా కోపం వస్తుంది. లంచ్ చేసే టైంలో టిఫిన్ చేస్తుంది, ఎటు కాని టైంలో అంటే 3 to 4, 4 to 5 మధ్యలో మంచూరియా, నూడిల్స్, ఇంకేంది ఈ ఆల్తు ఫాల్తు మొత్తం జంక్ ఫుడ్ అంతా తింటుంది బయట పోయి. మళ్ళీ నైట్ ఒక 10కి తింటుంది 2 ఫ్రూట్స్. పొద్దున్న దాకా జంక్ ఫుడ్ నూకిచ్చి రాత్రి ఒక యాపిల్ తింటే నీకు ఎనర్జీ వస్తుందా? ఒక యాపిల్ పపాయ, ఇది హెల్త్కి మంచిది, నేను డైట్లు ఉన్నా. పొద్దున్న దాకా ఆడ తినేది తిన్నావు నువ్వు జంక్ ఫుడ్, మళ్ళీ నేను డైట్లు ఉన్నా అని శుద్ధపూస మాటలు. ఛీ, సిగ్గు లేదు. ఇక వండుకోవడానికి వస్తారా, మేమిద్దరం ఒకటే బెడ్ మీద వంటాం. ఈమె ఎట్లా వంట చూపియాలా?
కాల్
ఆమె బతుకుందా చచ్చిపోయిందా నాకు అర్థం కాదు, అట్లా వంటది. ఒక్క చెయ్యి దన్ను అనిగో ఇది లేపి ఇట్లా ఎత్తేసింది అనుకో, నేను రాత్రి అంతా తీయలేక సావాలి, అంతగానం వెయిట్ ఉంటుంది తెలుసా. అసలు ఎవరు నేనా నువ్వు చేయాలి చెప్పుకో.
అందుకే జిమ్ చేయాలి.
ఎట్లా తెలుసు, ఇట్లా నార్మల్గా చెయ్యేసి ఎవరు ఇట్లా వేస్తారు. ఈమె అమ్మా రాత్రి చచ్చిపోయినా నా బతుకున్నా నాకే ఒక్కొక్కసారి డౌట్ వస్తుంది, అంతగానం ఘోరం చేస్తుంది ఈ చిన్న పిల్లని చూసుకో. మోటు పట్లు నాకు ఇంత జాగలో అంటే ఆమె ఇంత ఇంత స్పేస్.
పీస్గా వండుకోవాలి. మార్నింగ్ అంతా అలసిపోయి ఉంటాం, నైట్.
వేరే ఏమన్నా కానీ సరేనా, నేను ఏమన్నా కానీ నువ్వు పీస్గా వండుకో. ఇంకోటి ఏంటంటే అందరూ లేవగానే ఎక్సర్సైజ్ చేస్తారు. మా అక్క ఎప్పుడు చేస్తుంది తెలుసా? పండుకునే ముందు చేస్తుంది. అవి ఎట్లాంటి ఎక్సర్సైజ్లు అంటే ఇక నాకు అవి ఎట్లాంటి ఎక్సర్సైజ్ తెలుసా, ఇద్దరం వండుకున్నాం అనుకో, నార్మల్గా ఫోన్ ఏదైనా చూస్తామా, మేము ఫోన్ చూసుకునే ఇట్లా చేయలేస్తుంది, ఏమైందిరా ఇట్లా చేస్తుంది అనుకోవాలి, ఈ చేయలేస్తుంది, ఈ చేయలేస్తుంది. ఆ ఫోన్ చూసానంటే మళ్ళా నేను పక్కకు ఏం చేస్తుంది నాకు షాక్ నిజంగా. ధన్మని ఎవరైనా అట్లా చేస్తే ఎంత భయం అవుతుంది. ఫోన్ చూస్తుంటాం ఇద్దరం అనుకో, ఇద్దరం ఒకటే ఫోన్ చేస్తాం, వస్తుంది ధన్మని లేస్తుంది, నేను పైకి చేస్తాను కిందికి చేస్తాను, పైకి చేస్తాను కిందికి చేస్తాను. అదేం ఎక్సర్సైజ్ ఎవడైనా పొద్దున్న లేచి చేస్తాడు ఎక్సర్సైజ్. ఈమె రాత్రి వన్ డే టైం ఏమన్నా అంటే నాకు ఈ టైంలోనే వీలు దొరుకుతుంది, నేను ఈ టైంలోనే చేస్తాను.
అవును, ఈ టైంలోనే వీలు దొరుకుతుంది నాకు వండుకునేటప్పుడు. మరి
పండుకునేటప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారా?
నైట్ ఎక్సర్సైజ్ చాలా రిజల్ట్స్ క్విక్గా ఇస్తుందంట.
ఇంకేంది, ఈ చేయి లేపినప్పుడు ఈ కాలు లేపుతుంది, ఈ కాలు లేపినప్పుడు ఈ చేయి దింపుతుంది. అమ్మా రాత్రి ఈమె పక్కకు వంట, అందుకే నేను షిఫ్ట్ అయిపోతున్నా మా మమ్మీ పక్కన. ఈమె పక్కన నేను వండుకోను. అమ్మో ఈమె నాకు కూడా అవసరమే లేదు నాడా.
నాకు కూడా వద్దు ఈమె టార్చర్ టార్చర్ చేస్తుంది. ఈమె నా గురించి చెప్పింది కదా, కానీ ఆమె గురించి నేను చెప్పిందంటే మీరు నిజంగా ఇంతగానం డేంజర్ ఉంటుందా మీ చెల్లె అనుకుంటారు.
డీసెంట్
నేను జీరో అలా, నేను 0%, ఆమె 100% టార్చర్ చేస్తాను నన్ను. నెక్స్ట్ వీడియోలో ఈమె బిహేవియర్ మొత్తం నేను చెప్తా.
ఈమెంత కాదు.
అసలు నిజంగా అక్కలందరూ కరెక్టే, చెల్లెలందరూ ఎట్లనే ఉంటారు రాక్షసులని కమెంట్ చేయకపోతే నా పేరు మార్చుకుంటే, ఎందుకంటే మా చెల్లె నన్ను టూ మచ్ గా టార్చర్ చేస్తుంది.
చెల్లెళ్ళందరూ మనం మనం ఒకటి చెప్పండి. అక్కల గోల ఇంకెన్ని రోజులు? మీరు కూడా షిఫ్ట్ అయిపోయి మీ మమ్మీ పక్కకి. ఇలా కన్నా బెస్ట్ ఆడనే.
మళ్ళీ ఏమంటుంది తెలుసా, ఈమె నాకు టార్చర్ చేస్తుంది, కానీ ఒక 1 వీక్ నుంచి మా మమ్మీ దగ్గర అంటుంది. 1 వీక్ నుంచి ఏమంటుందంటే, అమ్మా వెళ్ళిపోయింది మా అక్క చాలా ప్రశాంతంగా.
ప్రశాంతం
నిజం చెప్పాలంటే ఈమె కాదు ఇన్నర్ ఫీలింగ్, నా ఫీలింగ్ అది.
ప్రశాంతం.
అమ్మా మా చెల్లి వెళ్ళిపోయిందిరా బాబు, ప్రశాంతంగా వండుకుంటున్నా నేను. హెయిర్ కేర్ చేసుకోవాలన్నా, ఫేస్ కేర్ చేసుకోవాలన్నా, ఏం చేసుకోవాలన్నా నైట్ మాత్రమే చేసుకుంటా.
అవి రాత్రి చేస్తారా?
ఈమె ఆమె చూస్తే, ఈమె అవన్నీ చూస్తుంటే వింతగా మార్నింగ్ అంతా ఎవరైనా బిజీ ఉన్నారంటే నైటే చేసుకుంటారు ఆబ్వియస్లీ. ఈమె ఎట్లా చేస్తుంది అంటే కొత్త ప్రపంచంలో కొత్త మనిషిని చూసినట్టు ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అవసరమా నీ ముఖానికి అవన్నీ? నీకు అవసరమా? నీకు జుట్టు ఉంది కదా పెద్దగానే, నాకైనా లేదాక ఎందుకు అంతగానం చూస్తుంది దాన్ని అంటది. టార్చర్ అంటే టార్చర్ చేస్తుంది. ఫేస్ వాష్ చేసుకున్నా కూడా తప్పే మా చెల్లెతోటి.
టైం ఉంటుంది, టైం సెన్స్ ఉంటుంది దానికి. ఈమెకు ఆ టైం పట్టింపులు ఏమి లేవు. ఇక మార్నింగ్ మార్నింగ్ మీరు అందరు అల్లారంతో లేస్తారేమో, మా మమ్మీ మాత్రం, మేము మాత్రం మా మమ్మీ సుప్రభాతంతో లేస్తాం. లేవురి, లేస్తారా లేదా, లేస్తారా లేదా అని. సరే లేచినాం. ఈమె ఇన్నర్ ఫీలింగ్ ఏం తెలుసా, ఇప్పుడు ఇది లేచింది అనుకో, ఇది పోయి పని చేస్తుంది, నేను వండుకోవచ్చు కొద్దిసేపు ఎక్కువ అని ఆలోచిస్తుంది. లేచిందా లేదా, నన్ను చూస్తుంది, వండుకుంటుంది. నేను కూడా సేమ్ అనుకో, మా అక్క లేస్తే మా అక్క పోయి పని చేస్తుంది, మా అక్క లేచిందా లేదా, మా అక్క ఇద్దరం ఇద్దరం చూసుకుంటాం కానీ లేవ్వం, కళ్ళు మూసుకొని మెల్లగా లేచిందా లేదా, లేచిందా లేదా అన్నట్టు. ఇక ఇద్దరు వచ్చి మమ్మీ ఒక్కసారి ఇద్దరిని తిట్టింది అనుకో, ఇద్దరం లేసాం ఒక్కసారా. నేను వెళ్ళిన అర్ధ గంటకి మేము రూమ్లోకి వెళ్తాను, నేను పని అంతా చేసేస్తా ఆ టైంలో. ఛీ. ఇక మా మమ్మీ ఏదైనా పని చెప్పింది అనుకో, జాబ్కి గిన్న పోయినప్పుడు ఈ పని చేసేసేయండి అని చెప్పింది అనుకో, ఎస్కేప్ అవుతుంది చూడు. అచ్చు నాకు కడుపు నొస్తుంది, అచ్చు నాకు కాలు నొస్తుంది, షూట్ తీసి నెత్తి నొస్తుంది, దునియాలో లేని ప్రాబ్లమ్స్ అన్నీ మా అక్కకి వస్తాయి ఆ టైంలో. కడుపు నొస్తుంది, కాలు నొస్తుంది, నెత్తి నొస్తుంది. మళ్ళీ నేను షూట్లు తీయ, నాకు రావా నొప్పులు. అమ్మా ఈమె అక్కలందరు నిజంగా ఇట్లనే ఉంటారా అనిపిస్తుంది నాకైతే.
నువ్వేం చేస్తావు? మెల్లగా మా మమ్మీ వండుకుంది అనుకో, మా మమ్మీ లేపుతుంది కదా, మాకు నిద్ర లేపుతుంది కదా, మెల్లగా ఇట్లా ఓపెన్ చేసి చూస్తుంది. నేను కార్నర్ సైడ్ వంట, ఇట్లా ఓపెన్ చేసి చూస్తుంది, లేచిందా లేవలేదు. లేవకపోతే మెల్లమెల్లగా నన్ను తన్ని కింద పడేస్తుంది. అంటే కింద పడితే నేను లేస్తా కదా, అట్లా తన్ని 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 కింద పడేసి తర్వాత లేవంగానే అక్క పోయి చేయిపో. కానీ నాకు దుప్పటి కాకుండా తీయదిగా, మా మమ్మీ తిడుతుందని చెప్పి ఎవరో ఒకరు పోవాలని నేను పోవాలి ఇంకా సచ్చినట్టు.
అంత సీన్ లేదు, నేను పోతా.
అంత లేదు, నేను పోతా.
అప్పుడప్పుడు పోతుంది ఈమె, రోజు నేను చేస్తా.
అబ్బా కామెడీ బాగుంది.
అబ్బా ఏంది మా మమ్మీ ఎంత దొంగ తెలుసా, పని దొంగ, ఒక్క పని చేయదు అసలు.
నేను నేను ఒక్క నిమిషం.
ఇక
అన్నంలా ఎన్ని గ్లాసులు వాటర్ వేసి ఎన్ని గ్లాసులు బియ్యం పోయాలి చెప్పు?
నేను అన్న ఆహా
ఆమెకి మ్యాగీ ఇంకా ఆమ్లెట్ హాట్ వాటర్ తప్ప ఇంకేం రాదు.
వంట రాదు
అదంతా పక్కన పెడితే ఆమె ఆమ్లెట్ ఎట్లేస్తుంది తెలుసా? కిచిడి కైమ కొట్టేస్తుంది మొత్తం. ఆమ్లెట్ కైమ కొట్టేసి ఆమ్లెట్ కర్రీ అక్క అని చిన్న ముంగల పెడుతుంది తినమని, ఆమ్లెట్ వేసుకరా అంటే.
నాకు వంట రాదు.
మళ్ళీ మ్యాగీ చేయమంటే ఎట్లా చేస్తుంది తెలుసా? 2 గ్లాసెస్ పెద్ద గ్లాసెస్ వాటర్ పోసి అలా మ్యాగీ ఒక్కసారి చేసిందంటే ఎట్లా చేసిందంటే
ఈ వీడియో నేను నీ గురించి చెప్పాలి, నేను నీ గురించి చెప్పాలి. నెక్స్ట్ వీడియో నువ్వు తీసుకో, నాకు అనవసరం అది. నాకు వంట ఒక్కటి రాదు, అది ఒప్పుకుంటా, కానీ వేరే పనులన్నీ నేనే చేస్తా.
ఆమె వంటలు ఎంత డేంజర్గా చేస్తుంది, మెయిన్గా మ్యాగీ ఎట్లా చేస్తుంది, ఆమె బిహేవియర్ ఏంది, ఆమె లెక్కలేంది అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. పక్కా నెక్స్ట్ వీడియో ఫుల్ కామెడీ ఉంటుంది. మా
ఈ వీడియో ఫస్ట్ కామెడీ.
చెల్లె రాక్షసి ఎట్లా టార్చర్ చేస్తుందనో నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తా.
మా అక్క రాక్షసి ఎట్లా చేసి నేను చెప్పినా కదా, ఇది నా కష్టం రోజు మా ఇంట్లో తెలుసా. ఛీ, ఈ వీడియో చూసి నవ్వుతున్నారు కదా, లైక్ చేసుకోండి ప్లీజ్.
అబ్బా చాలా కష్టపడుతుందిలే. అట్లీస్ట్ ఈ వీడియోకి 3000 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తుందంట మా చెల్లె.
ఎక్స్పెక్ట్ చేస్తున్నా, వస్తాయిలే మా అక్క గురించి కదా, వచ్చేస్తాయి.
అవునా, నా గురించి కదా.
ఇక ఈమె కాలేజ్కి రెడీ అమ్మన్నాం అనుకో, ఏడికి రెడీ అవుతుంది తెలుసా, పెళ్ళికి రెడీ అయినట్టు రెడీ అవుతుంది. ఏమన్నా అన్న గిట్లా తయారై నువ్వు పోతుంది కాలేజ్కి అని ఆమెకు ఒకసారి గుర్తు చేసినాం అనుకో, ఏమంటారు, నా ఫ్యాన్స్ ఉన్నారు ఆడ, నీకేం తెలుసు ఇట్లనే తయారైతా నేను అంటది.
మళ్ళీ ఇప్పుడు నేను గలీజ్గా తయారై బయటికి పోయినాను అనుకో, ఇప్పుడు ఫ్యాన్స్ చూసి అరే పూజిత వీడియోస్లో ఎంత బాగుంటుంది, బయటనేం ఇట్లా తిరుగుతుంది ఏంది అని చెప్పిన ఫ్యాన్స్ హట్టు గారా.
అంతే, వీడియోస్లో అట్లుంటుంది, రియల్గా అట్లుంటుంది ఈమె.
రియల్గా కూడా చాలా బాగుంటా నేను.
పెళ్ళికి తయారైన అయితే మంచిగానే అంటారు.
నేనేమైనా రెడీ అయినా నా ఒక చైన్ వేసుకోలేదు, చిన్న కమ్మలు పెట్టుకొని ఉన్నా. నువ్వు చూడు ఎంత ఓవర్గా రెడీ అయినావో. వాచ్ పెట్టుకుంది, హెయిర్ ఇట్లా లీవ్ చేసుకుంది.
నేనేం రెడీ అయినా ఒక ప్లక్ పెట్టినా అంతే. మా అక్క గురించి ఇంకా ఉన్నాయి. ఈ వీడియో కనుక రీచ్ వచ్చింది అనుకో, నెక్స్ట్ వీడియోలో అప్డేటెడ్గా ఇంకా క్లియర్గా చెప్తా, ఆమె ఎట్లా చేస్తుంది ఇంట్లో ఎట్లుంటుంది అని అన్నీ చెప్తా.
అంటే నెక్స్ట్ వీడియోలో ఇప్పుడు కొంచెం పరువు తీసింది, నెక్స్ట్ వీడియోలో పూర్తిగా నా ఇజ్జత్ అంతా తీసేస్తా అని చెప్తుంది ఆమె మీకు.
అంతే, రీచ్ ఉండాలి. ఈ వీడియో కనుక రీచ్ వచ్చింది అనుకో, నెక్స్ట్ వీడియోలో నిజంగా అంటున్నా ఆమె ఏం చేస్తుంది రోజంతా అన్నీ చెప్తా, సరేనా? ఈ వీడియోకి 3000 లైక్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, ప్లీజ్ లైక్ చేసుకోండి. బాయ్.